తెలిసే విధంగా చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అన్నీ తానై నాకే అన్ని తెలుసు, నేను ఎనభై వేల పుస్తకాలు చదివినని చెప్పేసి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టులో అంటే నిపుణుల సలహాలు కూడా పక్కకు పెట్టేసి, సిడబ్ల్యూసి అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ సలహాలు పక్కన పెట్టేసి ఈరోజు కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు కడితే అది కూలిపోయింది. ఈరోజు అన్నీ తానే చేసిందని చెప్పేసి కమిషన్ కూడా తెలిసిన విషయాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు దానికి సమాధానం చెప్పాలి. గొప్పలు చెప్పుకున్నారు, కాళేశ్వరం అనేది ప్రపంచ అద్భుతం, ఇది ఒక ఎనిమిదవ వింత అదే అని చెప్పేసి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్స్, కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కాళేశ్వరం గురించి గొప్పలు చెప్పుకున్న వ్యక్తులు ఈరోజు ఎవడు మాట్లాడతలేడు. చేసిన తప్పులను కప్పిపుచ్చుకోనికే మళ్ళా ముఖ్యమంత్రి గారిని, మా ప్రజాప్రభుత్వాన్ని పదే పదే విమర్శిస్తున్న పనికిరాని, పైసకు పనికిరాని వెధవల గురించి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. ఈరోజు మీ నాయకుడు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు లక్షా ముప్పై వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైంది. వీళ్లను పూర్తి స్థాయిలో నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా. దానికి బాధ్యులైన కేసీఆర్ గారు, హరీష్ రావు గారు గారిని న్యాయపరంగా అంటే చట్టపరంగా ఎలాంటి శిక్షలైనా సరే వేసి వాళ్లకు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా నేను.